హాయ్ అండి అందరికీ. ఇదైతే బ్లౌజ్ ఇంకో మోడల్ అనమాట. ఇది నేను కటింగ్ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే కొంచెం ఇక కటింగ్ అంటే చాలా టైంతో కూడిన పని అయితే. అయితే ఇందులోనైతే మీకు ఒక టిప్ అయితే చెప్తాను. మీరు చాలామంది ఏం చేస్తారంటే క్యాన్వాస్ పేపర్ అనేది అంటుకోవటం లేదు గమ్ము అనేది అని చాలామంది అంటారు కదా. ఐరన్ చేసేటప్పుడు ఐరన్ బాక్స్ ఒకటి హీట్ ఉండాలి, అయినా కూడా గమ్ము అంటుకోలేదంటే మనం అక్కడిక్కడ పెడతా ఉంటాం కదా, దానికి ఉన్న గమ్ముకు అనేది డస్ట్ అనేది బట్టి తొందరగా అంటుకోదన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం కొన్ని వాటర్ స్ప్రే చేయాలి. అంటే చిన్న దగ్గర మన దగ్గర ఏదైనా వాటర్ స్ప్రే లాంటిది ఉన్నా సరే అందులో వాటర్ నింపుకొని లైట్గా స్ప్రే చేసినట్టయితే మనకు గమ్ము క్లాత్కి అనేది చాలా స్టిఫ్గా అంటే స్టిఫ్గా అతుక్కుంటుంది. చాలా హీట్ ఉండాలి ఐరన్ బాక్స్ అనేది. కాకపోతే ఆ హీట్ ఎప్పుడు ఉండాలి, మనం లైనింగ్కు లైనింగ్కు ఇది జాయింట్ చేసినప్పుడే ఉండాలి. మెయిన్ క్లాత్కి జాయింట్ చేసినప్పుడు అంత హీట్ పెట్టొద్దు, క్లాత్ అనేది మళ్ళీ అయితే గరంకు ఖరాబ్ అయ్యే ఛాన్స్ అవుతుందన్నమాట. అదేవిధంగా నేను స్టిచ్చింగ్ కూడా ఎలా చేశానో చూడండి, చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంది. మీరు కనుక ఇలా కనుక స్టిచ్చింగ్ చేసినట్టయితే పర్ఫెక్ట్ వస్తుందండి. ఎప్పుడైనా సరే క్యాన్వా పేపర్ మీద స్టిచ్చింగ్ అస్సలు వెయ్యకూడదు. లాస్ట్ అంటే చాలా లాస్ట్లో కనుక మీరు డిజైన్ ఎలా కట్ చేసుకున్నారో చాలా చివర్లో కనుక మీరు కనుక వేసినట్టయితే మీకు డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఉల్టా తీసినాక. ఈ సింపుల్గా మనం ఈ స్కాలప్ వచ్చేసి ఈ చిన్న పౌడర్ డబ్బాతో అయితే నేను మిడిల్ లైట్గా తీసుకున్నాను, ఎందుకంటే నెక్ వచ్చేసి మిడిల్లో చాలా చిన్నగా ఉంది కదా, అందుకనేసి అయితే ఇలా నేను పౌడర్ డబ్బాతో అయితే తీసేసుకున్నాను అనమాట. చూసారు కదండి లుక్ ఎలా వచ్చిందో చెప్పండి. అదేవిధంగా టైం ఉంటే ఇంకో బ్లౌజ్ వీడియో కూడా తీసి అప్లోడ్ చేస్తాను అనుకుంటున్నాను. బ్లౌజ్ అయితే ఎలా వచ్చిందో చెప్పండి అబ్బా. ముందైతే మన వీడియోస్కి అయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదా స్కాలప్ అనేది ఎంత నీట్గా వచ్చింది, ఫినిషింగ్ కూడా.